కారం, పసుపు, సాల్ట్, మిక్స్ చేయాలి. నేను చేపల కూర ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముందుగా చేపల్ని కడిగి ఉప్పు, కారం, పసుపు వేసి కలిపి పెట్టాను. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, టమాటాని కూడా కట్ చేద్దాం. ముందుగా కొంచెం నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేపల కూర ప్రిపేర్ చేద్దాం. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని గ్యాస్ వెలిగించి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఈ విధంగా ఉల్లిపాయని పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని కొంచెం అట్లా పెట్టి ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కల్ని దీంట్లో వేద్దాం. ఈ విధంగా చేపలను వేసినాక ఒక్కసారి మనం కొంచెం ఇట్లా ఫ్రై చేసుకున్నాక జస్ట్ ఊరికి అట్లా ఒక్కసారి అట్లా తిప్పేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఎందుకంటే కొంచెం వేసాను, ఎందుకంటే మనం ఆల్రెడీ చేపల్లో కలిపి పెట్టాం కాబట్టి ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కారం, 2-3 స్పూన్స్ కారం వేస్తాను. ఒక 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలా కలిపి రసం తీసుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా చింతపండు గుజ్జుని తీసుకున్నాము. చూద్దాం కర్రీ ఎలా ఉన్నదో. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని కర్రీలో వేసేద్దాం. గంటి పెట్టబడుతుంది ఫ్రెండ్స్. కొంచెం ఇలా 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 ఒక్కసారి అట్లా తిప్పండి. తిప్పేసి మూత పెట్టేస్తాం. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కొంచెం హైలో, కొంచెం మరీ హై కాదు, కొంచెం మీడియంలో పెట్టుకొని ఉడికించుకోండి. ఈ విధంగా అయితే వచ్చింది చేపల కర్రీ. ఇప్పుడు కొత్తిమీరను సన్నగా తరిగి పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొత్తిమీరని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్ కర్రీ ఎంతవరకు వచ్చిందో. వావ్, సూపర్గా వస్తుంది స్మెల్, స్మెల్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. దీంట్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా, అదేవిధంగా కొంచెం కొబ్బరి పౌడర్. కొబ్బరి పౌడర్ మీరు వేస్తారో లేదో తెలియదు ఫ్రెండ్స్, నేను వేస్తాను. వేయాలో వేయకూడదో మీరు కామెంట్ చేసి చెప్పండి. చూద్దాం ఫ్రెండ్స్, మన ఫిష్ కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూడండి ఫ్రెండ్స్, కొంచెం సేపు ఉంచుదాం, 5 మినిట్స్. మా చిన్న బాబు ఫిష్ కర్రీ తిండు ఫ్రెండ్స్, తన కోసం ఎగ్ ఫ్రై చేస్తున్నాను. దీనిలో సాల్టు, కారం, పసుపు వేసాను. ఇప్పుడు ఎగ్ వేసుకుందాం. ఎగ్ వేసుకొని కలిపేదాం, తిప్పుదాం. ఎగ్ ఫ్రై ప్రిపేర్ అయింది. లాస్ట్గా కొత్తిమీర వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైనల్గా చేపల కర్రీ తయారైపోయింది. లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి టేస్ట్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, సూపర్గా ఉంది. దీంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మీరు కూడా ప్రిపేర్ చేస్తారని అనుకుంటున్నాను.